హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బిగ్ బ్రేకింగ్, వైసీపీ పార్టీకి బిగ్ షాకు. మాజీ మంత్రి జోగి రమేష్ని పోలీసులు అదుపులో తీసుకున్నారు. అఫీషియల్గా అరెస్ట్ అయితే ప్రకటించలేదు. ఇవాళ ఈవినింగ్కి మోస్ట్లీ అరెస్టు ప్రకటిస్తారేమో చూడాలి. నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ని పోలీసులు ఈరోజు ఉదయం పూట ఆయన ఇంటికి వెళ్ళి అదుపులో తీసుకున్నారు. ఆయన అదుపులో తీసుకునే క్రమంలో ఇంటి దగ్గర హైడ్రామా చోటు చేసుకుంది. ముందుగా జోగి రమేష్ ఇంట్లో నుంచి బయటికి రాలేదు. కుటుంబ సభ్యులు మాత్రమే పోలీసులతో మాట్లాడే ప్రయత్నం చేశారు. మాకు కొంత సమయం కావాలి అని వాళ్ళు పోలీసులను అడిగారు, సిట్ అధికారిని అడిగారు. కానీ సిట్ అధికారులు దానికి నిరాకరించారు. స్మూత్గా ప్రాసెస్ ముందుకు వెళ్ళటానికి కోఆపరేట్ చేయాలని కుటుంబ సభ్యులను అడిగారు. మొత్తానికి జోగి రమేష్ ఇంట్లో నుంచి బయటకు వచ్చారు. ఇప్పుడైతే పోలీసులు అదుపులో తీసుకొని సిట్ కార్యాలయానికి ఆయన తీసుకెళ్లారు. ఆయన విచారిస్తూ ఉన్నారు. ఇప్పటివరకు అఫీషియల్గా అరెస్టును చూపించలేదు. మామూలుగా అరెస్టును చూపించలేదు కాబట్టి విచారించి మళ్ళీ తిరిగి ఇంటికి పంపిస్తారంటే పంపించకపోవచ్చు. ఎందుకంటే ఇంటికి వెళ్ళి అదుపులో తీసుకున్నారంటే అరెస్టు చేయడం కోసమే తీసుకెళ్ళినట్టు అర్థం చేసుకోవాలి. కేవలం విచారణ పిలిచేదానికైతే నోటీసులు ఇచ్చి వస్తారు. రేపు రండి విచారణకి, ఎల్లుండి రండి, అలా నోటీసులు ఇచ్చి వస్తారు. కానీ నోటీసులు ఇవ్వకుండా డైరెక్ట్ అదుపులో తీసుకొని తీసుకొచ్చారు కాబట్టి మోస్ట్లీ అరెస్ట్ చేసే ఉద్దేశం సిట్ అధికారులకు ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఇంకోవైపు వైసీపీ పార్టీ కానీ జోగి రమేష్ కానీ డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ నకిలీ మద్యం కేసుని సిట్ చేత కాకుండా సిబిఐ చేత విచారింప విచారించాలి అనేది వాళ్ళ డిమాండ్. ఇప్పటికే జోగి రమేష్ కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేసుకున్నాడు, ఈ కేసును సిబిఐతో విచారించేలా ఆదేశాలు జారీ చేయండి అని. విచారణ ముందుకు పోతున్నప్పుడు సహకరించాలి కానీ సిబిఐతోనే కావాలని ఎందుకు అడుగుతున్నట్టు? సిబిఐ మీద వైసీపీకి అంత మంచి నమ్మకం ఎందుకు ఉంటుంది అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి కేసులు తేల్చబడలేదు కాబట్టి, వివేకా గారి హత్య కేసు సిబిఐ తేల్చలేదు కాబట్టి సిబిఐ మీద ఉన్న నమ్మకమా అనేది రాజకీయంగా మనం చూడాలి. ఏదేమైనా నకిలీ మద్యం అనేటువంటిది చాలా క్రిటికల్ కేసు. ఈ కేసులో ఇప్పటికే ఏ వన్గా ఉన్నటువంటి జనార్దన్ రావుని పోలీసులు అదుపులో తీసుకున్నారు, విచారించారు. ఆ జనార్దన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మేరకే జోగి రమేష్ని అరెస్ట్ చేశారు. అంటే అతని స్టేట్మెంట్ మేరకే అరెస్ట్ చేశారు అంటే ఇంత లేట్ ఎందుకైందని మీరు అడగొచ్చు. వాస్తవానికి ఒకళ్ళు చెప్పగానే వెంటనే అరెస్ట్ చేయరు. ఎవరైనా అరెస్ట్ కాగానే అతను ఇంకొక పలానా వ్యక్తి అని చెప్పగానే అరెస్ట్ చేయరు. దానికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాన్ని కోర్టు ముందు పోలీసులు ప్రొడ్యూస్ చేయాలి. అరెస్ట్ చేయడం చాలా ఈజీ, అరెస్టు నిలబెట్టుకోవడం చాలా కష్టం. ఇప్పుడు జోగి రమేష్ అరెస్ట్ చేసినా కోర్టు ముందు ఇరవై నాలుగు గంటల్లో ప్రొడ్యూస్ చేయాలి. చేసినప్పుడు కోర్టు ముందు ఎందుకు అరెస్ట్ చేశామనేది సాక్ష్యాలు చూపించాలి. సాక్ష్యాలు చూపించకపోతే ఆయన వెంటనే విడుదలయ్యే అవకాశం ఉంటుంది, పోలీస్ శాఖకి చెడ్డ పేరు వస్తుంది. ఇప్పుడు జోగి రమేష్ని రిమాండ్కి పంపించాలని పోలీసులు అనుకుంటారు. సహజంగా అరెస్ట్ చేసినప్పుడు ఏ వ్యక్తినైనా రిమాండ్కి పంపించాలనుకుంటారు. ఆ రిమాండ్కి పంపించాలంటే దానికి తగినటువంటి ఆధారాన్ని మెజిస్ట్రేట్ ముందు పోలీసులు పెట్టగలగాలి. మరి కేవలం జనార్దన్ రావు స్టేట్మెంట్ ఆధారంగా సరిపోదు. ఆ స్టేట్మెంట్ తగ్గట్టు కొన్ని ఆధారాన్ని పోలీసులు తమ విచారణలో కనుగొనాలి. అందుకనే కొంత టైం తీసుకున్నారు. ఈ మధ్యకాలంలో జోగి రమేష్ కూడా అన్నారు, అంటే అతనికి అరెస్ట్ చేస్తారనే విషయం తెలుసు, నేను ఇంట్లోనే ఉంటాను, ఎప్పుడైనా వచ్చి అరెస్ట్ చేసుకోండి అన్నారు. మరి ఎందుకో ఇంటికి వచ్చినప్పుడు మాత్రం ఇంట్లో ఉండి ఇంటి వాళ్ళని మాత్రమే, ఇంట్లో ఉన్న వాళ్ళని మాత్రం బయటికి పంపించి తను మాత్రం ఇంట్లో ఉన్నారు. అంత అరెస్ట్కి రెడీగా ఉన్నప్పుడు అరెస్ట్ చేసుకోండి అని సవాలు విస్తున్నప్పుడు ముందుగా వచ్చి పోలీసులతో మాట్లాడే ప్రయత్నం చేయాలి కదా. ఏదేమైనా వైసీపీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత అరెస్ట్ అయిన రెండో మాజీ మంత్రి, మొదటి మాజీ మంత్రి ఏమో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, రెండో మాజీ మంత్రి ఏమో జోగి రమేష్ గారు. మాజీ ఎమ్మెల్యేలు చాలామంది అరెస్ట్ అయ్యారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, వీళ్ళంతా అరెస్ట్ అయ్యారు. మాజీ ఎంపీ కూడా నందిగం సురేష్ లాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యారు. ఇక నాయకులు అయితే చాలామంది అరెస్ట్ అయ్యారు. కానీ మాజీ మంత్రులు అరెస్ట్ కావటం మాత్రం ఇది రెండో మాజీ మంత్రి అరెస్ట్ జోగి రమేష్. వైసీపీలో ఒక కీలకమైన వికెటే అరెస్ట్ అయ్యారని అనుకోవచ్చు. ఇది వైసీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక షాక్ లాంటిదే. అందులో నకిలీ మద్యం కేసు అనేది కొంచెం ప్రమాదకరమైన కేసు. జగు జోగి రమేష్ గారి మీద నమోదు చేసిన కేసులు ఏంటంటే, ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకోసం కుట్ర చేశారు, ప్రభుత్వాన్ని అప్రతిష్టపారు చేసేందుకోసం కుట్ర చేశారు, నకిలీ మద్యంని ప్రోత్సహించారు. ఇది ఆయన మీద నమోదు చేసినటువంటి కేసులు, ఆరోపణలు. వాస్తవానికి అంటే నకిలీ మద్యాన్ని జనార్దనరావు చెప్పిన మేరకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తయారు చేసేవాళ్ళు, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆఫ్ చేశారు. కానీ గత ఏప్రిల్లో మళ్ళీ జనార్దన్ రావుకి జోగి రమేష్ ఫోన్ చేసి నకిలీ మద్యాన్ని తయారు చేయటం మళ్ళీ స్టార్ట్ చేయాలని, దానికి అవసరమైనటువంటి అన్ని సౌకర్యాలు నేనే చూసుకుంటానని, అవసరమైతే మనమే పట్టించి ప్రభుత్వం మీద దాన్ని రుద్దుదామని, నీకు బెయిల్ ఇచ్చే బాధ్యత మేము చూసుకుంటాం, నీకు రక్షణ ఇచ్చే బాధ్యత మేము చూసుకుంటాం, నువ్వు విదేశాలకు పోదుగా నీ ఖర్చులు మేము చూసుకుంటాం, నేను ఆర్థికంగా మేము ఆదుకుంటాం అని చెప్పారని చెప్పేసి జనార్దన్ రావు పోలీసులు విచారణలో చెప్పాడు. ఆ పోలీసు విచారణలో ఏముందండి, ఓపెన్గా వీడియో రిలీజ్ చేశాడుగా, ఆ వీడియో మీరు అందరూ చూశారుగా. అంటే జనార్దన్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ నేను మీకు చెప్తున్నాను. అతను చెప్పిన మేరకు ఏప్రిల్లో ఫోన్ చేసి మళ్ళీ నకిలీ మద్యాన్ని స్టార్ట్ చేయమని చెప్పాడని. ముందుగా ఇబ్రహీంపట్నంలో స్టార్ట్ చేద్దాం అనుకుంటే కాదు కాదు, ములకల చెరువు దగ్గర, తంబళ్లపల్లి జరుగు ములకల చెరువు దగ్గర స్టార్ట్ చేయమని అడిగాడని, అక్కడైతే అక్కడ దొరికితే ప్రభుత్వానికి చెడ్డపేరు వస్తుంది, చిత్తూరు జిల్లా అంటే చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా కదా, అందులో అది వైసీపీ కోట కూడా, పెద్దిరెడ్డి గారి కోట కూడా. అక్కడైతే అంత తొందరగా ఎవరికి అనుమానం రాదు, ముందు స్టార్ట్ చేయొచ్చు. స్టార్ట్ చేసిన తర్వాత లీకులు ఇచ్చి పట్టించి ప్రభుత్వం మీద చెడ్డ పేరు చేసుకురావచ్చు. అక్కడ ఎమ్మెల్యే కూడా వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు కాబట్టి అక్కడ స్టా సేఫ్ జోన్గా ఉంటుందని చెప్పేసి అక్కడ స్టార్ట్ చేయించారు అనేది కూడా జనార్దనరావు చెప్పారు. చాలా చూడండి, తంబళ్లపల్లి ఎమ్మెల్యే అసలు నకిలీ మద్యాన్ని పట్టుకునే ప్రయత్నం చేయాల. అంతిమంగా నకిలీ మద్యాన్ని పట్టుకుంది సిట్ అధికారులు, అంటే పోలీస్ అధికారులు, ఎక్సైజ్ శాఖ అధికారులు, సారీ అంటే కూటమి ప్రభుత్వమే నకిలీ మద్యాన్ని పట్టుకుంది. పట్టుకున్నప్పుడు దాంట్లో టీడీపీ నాయకుల పాత్ర కూడా ఉంది ఒకరిద్దరిది అని తెలుసుకున్న తర్వాత, అంటే జయచంద్రారెడ్డి ఎవరు ఆ తంబళ్లపల్లి నియోజకవర్గంలో టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గత ఎన్నికల్లో పోటీ చేశారు. వెంటనే టీడీపీ అతను సస్పెండ్ చేసింది. తర్వాత అతని గురించి ఎంక్వైరీ చేస్తే అతను పెద్దిరెడ్డి అనుచరుడు, నకిలీ మద్యం వ్యాపారాలు పెద్దిరెడ్డి గారితో కలిసి గతంలో చేస్తుండేవాడు, వైసీపీ నాయకులతో కలిసి చేస్తుండేవాడు. కాకపోతే ఎన్నికల ముందు ప్రభుత్వం మారే అవకాశం ఉందని పెద్దిరెడ్డి గారే టీడీపీలో పంపిస్తే ముందు వెనక చూసుకోకుండా సరిగా ఎంక్వైరీ చేసుకోకుండా అతని టికెట్ ఇచ్చామనేటువంటిది టీడీపీ సమీక్ష చేసుకుంది. మరిగా ఆ పార్టీ ఆ తప్పు మాత్రం చేసింది. మొత్తానికి నకిలీ మద్యం కేసు మీద ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది అని చెప్పేసి జోగి రమేష్ ఒక మాజీ మంత్రి అరెస్ట్ ద్వారా మనం చూడాలి. ఈ కేసు ఇక రాబోయే కాలంలో ఎలాంటి మలుపులు తీసుకోబోతుంది, ఎందుకంటే ఇక్కడ ఒక కీలకమైన మాట ఉంది. జోగి రమేష్ ఆ రోజు అంటే జనార్దన్ రావు చెప్పిన మేరకు జనార్దన్ రావు చెప్పిన మేరకు జనార్దన్ రావుకి జోగి రమేష్ చెప్పాడట, వెనకాల అధిష్టానం చెప్పమంటేనే చెప్తున్నాను అని చెప్పాడు. చెప్పాడని జనార్దన్ రావు చెప్తున్నాడు. అధిష్టానం అంటే ఎవరు జోగి రమేష్కి? జగన్మోహన్ రెడ్డి. కానీ మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పాత్ర దాకా తెరిద్దా లేదా చూడాలి. ఎందుకంటే ఇప్పటికే వైసీపీ మీద ఉన్నటువంటి ఆరోపణ ఏంటంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వమే అఫీషియల్గా నకిలీ మద్యాన్ని తయారు చేపించి జే బ్రాండ్ రూపంలో ప్రభుత్వ మద్యం దుకాణాల్లో అమ్మింది అనేటువంటిది. ఆల్రెడీ ఆ లిక్కర్ స్కామ్ నడుస్తుంది, అదో సపరేట్ కేసు. ఆ లిక్కర్ స్కామ్లో ముడుపులకు సంబంధించినటువంటి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ముడుపులకు సంబంధించిన కేసు నడుస్తూ ఉంది. ఇప్పుడు కొద్దిగా స్లో డౌన్ అయినట్టుంది. ఈ నకిలీ మద్యం కేసు వచ్చిన తర్వాత ఆ లిక్కర్ కేసు కొద్దిగా స్లో డౌన్ అయింది. మరి ఆ లిక్కర్ కేసుకి ఈ లిక్కర్ కేసుకి ఏమన్నా మధ్యలో పొంతన కుదురుతుందా? అన్నీ కలగలిపి విచారణ ఏమన్నా జరిగే అవకాశం ఉందా? రాబోయే కాలంలో చూడాలి. మొత్తానికి ఆ కేసు అయినా ఈ కేసు అయినా అంతిమ లబ్ధిదారుడు బిగ్ బాసు అధిష్టానం పేరు ఏదన్నా పెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడో చోట లింకు కదిలే అవకాశం ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి దాకా ఈ కేసులు పోతాయా లేదా చూడాలి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయిన ఎవరు కూడా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పడానికి ముందుకొచ్చే వ్యక్తులు కాదు. తమ మీద వేసుకుంటారు ఏదైనా ఉంటే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి పేరు అంత ఈజీగా చెప్పరు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే ఏమవుద్ది అన్న విషయం వాళ్ళకి ఒక క్లారిటీ ఉంది. అందుకని అవసరమైతే వాళ్ళ మీద వేసుకుంటారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి దాకా ఈ కేసును తీసుకెళ్లరు. ఎందుకంటే రాజు కసిరెడ్డి ఒక టైంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఇప్పుడు నిజం చెప్పకపోతే ఏం చేస్తారు? నాలుగు రోజులు ఎక్కువ జైల్లో పెడతారు. కానీ నిజం చెప్తే ఈ లోకాన్ని వదిలేసి పోవాల్సి వచ్చింది. అంటే ఆ భయం అర్థం చేసుకోండి, ఆ భయం అందరిలో ఉంటుంది. కానీ అంత ఈజీగా జగన్మోహన్ రెడ్డి గారి పేరుని ఎవరు చెప్పడానికి సాధిస్తారని నేను అనుకోను. చూద్దాం ఈ కేసు ఎక్కడి వరకు వెళ్ళిద్దో. కానీ జోగి రమేష్ అరెస్ట్ మాత్రం వైసీపీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఓ బిగ్ షాక్ అని చెప్పాలి. జోగి రమేష్ అరెస్ట్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.